కాయలు ఇంకోటి ఉంటుందా?
ఏంటవి?
కాయలు మా ఇంటి కాయలు. అమ్మా
Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఉన్నారు, బాగున్నారా?
అమ్మా
వాటితో ఆడుకో పద.
అమ్మా అన్ని కాయలు ఉంటాయి. ఏంటి షర్ట్ షర్ట్ ఫోర్ షర్ట్ లట్ ఇక్కడ ఫోటో ఫ్లాట్ ఫోర్ లట్ ఫోర్ లట్.
పద లోపలికి పద, ఆడుకుంది కానీ. సరే పద, ఫాస్ట్గా పద లోపలికి. అంటే
ఇవి ఇది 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 ఇవి ఫోర్ ఫోర్ కారు క్రికెట్ అక్కడ ఆడతారు.
ఏంటివి? క్రికెటా? ఇక్కడ ఎక్కడ ఆడతారు క్రికెట్?
అక్కడ
అక్కడ ఆడతారా?
తాతలు ఉంటారు అక్కడ.
క్యాచర్ ఉంటారా? బాబోయ్,
ఇవి పడిపోయినా నాకు అది ఇష్టం.
పడిపోయా? నీకు చాలా ఇష్టమా?
మా అమ్మగారి ఇంటికి అయితే వెళ్ళాము, నేను పిల్లను. ఇంకా అక్కడైతే పిల్ల ఆడడం మొదలుపెట్టింది. మొత్తం అంతా ఖాళీ ప్లేస్ కదా.
ఇప్పుడు చల్లగా గాలి వస్తుందండి. అమ్మా మస్తు గాలి వస్తుందండి. ఇప్పుడైతే గాలి వస్తుంది.
గాలేస్తుందండి,
ఇప్పుడైతే అంటే వాళ్ళకి పోతుంది. నేను నన్ను వస్తుంది
ఆనందం వస్తుందా?
అది వచ్చింది అలా.
అలా పద పద.
అమ్మో
ఎండ
ఏదమ్మా నేను అమ్మా నేను అక్కడే వెళ్ళా, ఎండలోకి వెళ్ళా.
ఏంటమ్మా? ఎండలోకి వెళ్ళవా?
అయినా కాయలు అందట్లే కాయలు
ఏం కాయలు? మారేడుకాయలా?
ఆడుకోవాలి నేను.
మామిడికాయలు కాదు ఇవి, మారేడుకాయలు.
ఆడుకోవాలా
మామిడికాయలు కాదే,
కాదమ్మా,
మారేడుకాయలను.
ఆడుకోకాయలు ఇల్లండి తెముచున్నామా?
దీన్నే ఓవరాక్షన్ అంటారు. ఓవరాక్షన్ చేస్తుంది, పూజ చేసుకున్నట్టు అదిని. మా అమ్మగారి ఇంటికి వచ్చామని చెప్పాను కదా, అంటే మామూలుగా వచ్చాము, క్యాజువల్గా వచ్చామన్నమాట. ఏమంటే వచ్చిన వెంటనే ఇంకా పిల్ల అయితే ఆడడం మొదలుపెట్టింది. ఇంకా చూడండి, ఇక్కడ మేము మా ఇంట్లో అయితే కనుక అసలు ఆడడానికి దానికి ప్లేస్ ఉండదు. ఓన్లీ అదొక్కతే ఆడుకోవాలి, చిన్న చిన్న బొమ్మలతోటి దాని ఏమైనా చిన్న చిన్న వాటితోనే ఆడుకుంటుంది. అదే మా అమ్మగారి ఇంటికి వచ్చారంటే మా అమ్మగారి ఇంటి దగ్గర అంతా ఓపెన్ ప్లేస్. ఇంకా పిల్ల అయితే శుభ్రంగా ఆడుకుంటుంది. ఇక్కడ ఏం కావాలంటే వాటితోటి, ఆకులతోటి, మారేడుకాయలతోటి ఆ కూర వండుకుంటున్నట్టు అవన్నీ చేస్తుంది, బాగా చేస్తుంది, బాగా ఆడుకుంటుంది. ఇంకైతే ఇప్పుడైతే మా అమ్మగారిని విసిగిస్తుంది అనమాట, ఆకలిస్తుంది ఆకలిస్తుందని. మా అమ్మగారి ఇంట్లో ఈ స్నాక్స్ వడియాలు అవి ఉన్నాయి. ఇంకా ఈ వడియాలు అవి వేయించుతున్నారు. ఇంకా ఊరుకుంటారేంటి పిల్లలు అన్నీ చూసాక ఇంకా మొదలుపెట్టింది ఇమ్మని, ఇంకా వేయించమని మొదలుపెట్టింది అనమాట. దీనికి వేయించి ఇస్తూ ఉంటే మళ్ళీ అందులో కలర్ ఆప్షన్స్ ఏరుకుంటుంది. నాకు ఈ వద్దు, నాకు పింక్ కలరే కావాలి, నాకు గ్రీన్ కలరే కావాలని.
ఇంకా అయితే వీరు ఒక రెండు మూడు ప్లేట్లో పెట్టేసి ఇచ్చేసాక కూర్చుని టీవీ పెట్టాము. సాంగ్స్ పెడుతుంటే డ్యాన్స్ చేసుకుంటుంది, సాంగ్స్ వింటూ తింటూ డ్యాన్స్ చేస్తుంది. ఈ ఎండకి కొంచెం పిల్లలు తట్టుకోలేకపోతున్నారులేండి. ఇంకా ఇక చూడండి దీని స్టెప్పులు చూడండి. ఇంకా దీనికి సాంగ్స్ అంటే చాలా ఇష్టము, స్టెప్పులు అవి వేస్తూ ఉంటుంది. నెక్స్ట్ అయితే సగ్గుబియ్యం వడియాలు ఎప్పుడైనా చూసారా? నేనైతే ఫస్ట్ టైం చూడడము. మా తమ్ముడు తెచ్చారట, నాకు తెలీదు. వడియాలు అవన్నీ వేస్తూ ఉంటే ఇది ఏంటని అడిగితే సగ్గుబియ్యం వడియాలు అని చెప్పారు. ఇది కూడా తొందరలో పెట్టించడానికి ట్రై చేయాలి.
మెత్తబడిపోతాయి
అసలు ఏంటో తెలియదు కానీ తింటూ ఉంటే బాగున్నాయి. పిల్ల అయితే తింటుంది, పిల్లలు తిని మనం తినిపించాలి కదా.
ఇవి వాడు
ఇది వాడే
బాగున్నాయి సగ్గుబియ్యం వడియాలు అయితేనే, కొంచెం డిఫరెంట్గా కొత్తగా చాలా పెద్దగా ఉన్నాయి.
రెండు వాటిలో ఉప్పు కారం వేసుకుంటే బాగుంటుంది కదా.
పొడి ఇలాంటి
పిల్ల అయితే మంచి ఇంట్రెస్టింగ్గా తింది అవి ఏంటా ఏంటా అని. దానికి కావాల్సినవన్నీ కొన్ని వేయించి
చూడు,
నేనేం ఎక్కించను మీ అమ్మ పక్కన
పెట్టేస్తే నేను సాయంత్రం
ఇలా చూడు,
వెళ్ళిపో కింద దక్క పెడితే వెళ్ళు.
వరకు ఉంటాను అనమాట. అందుకని ఇంకా సాయంత్రం
అమ్మ
తిని చూడు, టేస్ట్ చూడు ఒకసారి.
వరకు అవి తింటూ ఉంటుంది కదా అని చెప్పాను నేను.
అదేంటి?
ఇవా ఇవి చెగోడీలు.
ఇంకా ఈ గొట్టాల్లో అయితే మనము సింపుల్గా ఉప్పు కారం అవి వేసుకొని చేసుకుంటే కూడా చాలా బాగుంటాయి. ఫస్ట్ అయితే చూడండి దీన్ని ఎంత విచిత్రంగా చూసిందో. వద్దు వద్దు అని చెప్పిందా అంటే ముందు వడియాలు చూసి ఫింగర్స్ లాంటి వడియాలు చూసి వద్దు వద్దు అని చెప్పింది. తర్వాత ఇంకా వీటినే పట్టింది, నాకు ఇవే కావాలి ఇవే కావాలని. చాలా బాగా చేసి ఇవి మినపొడియాలు పెట్టించుకున్నాను అనమాట. మినపొడియాలు కూరలోకి వాటిలోకి ఎప్పుడైనా కూర అది లేనప్పుడు టమాటా ఉల్లిపాయ వేసి ఇది ఉండొచ్చు అనమాట. చాలా హెల్దీ అనమాట, చాలా బలము మినపొడియాలు. ఇవైతే పెట్టించుకున్నాను. ఎవరో పెడుతూ ఉంటే నేను అడిగాను అనమాట పెట్టమని. ఇవైతే పెట్టించుకున్నాను, నాకు సరిపోతాయి, దగ్గరలో వన్ ఇయర్ వరకు వచ్చేస్తాయి. ఇంకా ఇవైతే ఉండాలి కదా అని పెట్టించుకున్నాను. పెట్టించాను, దానికోసం అవన్నీ తీసుకోవడానికి వచ్చాను నేను. ఇంకా పిల్ల అయితే చూడండి పడుకుంది, ఎంత ప్రశాంతంగా పడుకుంది. ఇప్పటివరకు చాలా అల్లరి చేసేసింది, బీభత్సంగా అల్లరి చేసేసింది. పిల్లలు నిజంగా పడుకున్నప్పుడు ముద్దొస్తారు కదండి. మా పెట్టిదైతే భలే అందంగా పడుకుంటుంది. ఒక్క పావు గంటే పడుకుంటుంది. ఆ పావు గంటే నాకు రెస్ట్. మళ్ళీ లేచి మామూలుగా అల్లరి మొదలు పెట్టేస్తుంది అనమాట. ఈవేళ మార్నింగ్ అయితే టమాటా రైస్ చేయమన్నాను మా అమ్మగారిని. ఇంకా టమాటా రైస్ చేసి అందులోకి రైతా అయితే చేశాను. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను టమాటా రైస్ నేను చేద్దాం ఇంట్లో అనుకుంటున్నాను, కానీ నేను నాకు చేయడం అవ్వట్లేదు. ఇంక మా అమ్మగారిని అయితే చేయమని చెప్పాను.
ఏం తింటున్నావు? ఏం చేస్తున్నావు?
పడుకున్నా.
నిమ్మకాయ నాకుతున్నావా? అవే పుల్లగా లేదా?
అడుగు.
నాకుంటుందమ్మా.
మార్నింగ్ క్లైమేట్ మొత్తం మారిపోయింది. మా అమ్మగారు చుట్టూ వాతావరణం అది బాగుంటుంది కదా, ఇంకా మొత్తం మారిపోయింది అనమాట క్లైమేట్ అంతాను. పిల్ల అయితే బయట కూర్చుని ఆడుకుంటుంది. దీన్ని ఈవినింగ్ ఫైవ్ వరకు కూడా తలుపు తీయమనమాట, పైన గడియ వేసేస్తాము. ఇదైతే వరి పిండికి నానబెట్టారు. ముందు మార్నింగ్ బియ్యాన్ని వాష్ చేసుకుని ఆరబెట్టేశారు ఎండలోను. అది వరిపిండి ఆడిస్తారనమాట.
బాయ్. ఎలా ఉంది? బాగుందా? ఎలా ఉంది చెప్పలేదు?
బాగుంది.
ఎలా ఉంది చెప్పలేదు?
బాగుంది.
ఎలా ఉంది చెప్పలేదు?
బాగుంది.
ఎలా ఉంది చెప్పలేదు?
ఇంకా ఈవినింగ్ ఫైవ్ అయ్యాక ఐస్ క్రీమ్ అయితే వచ్చిందనమాట.
నీకేం కావాలా?
ఇంకా ఐస్ క్రీమ్ ఇంట్లో అందరికీ తీసుకున్నాము. ఇది అల్లరి చేస్తే నీకు ఐస్ క్రీమ్ ఇవ్వమని చెప్తే ప్లీజ్ ప్లీజ్ నేను అల్లరి చేయను అంటుంది. మళ్ళీ మామూలు ఐస్ క్రీమ్ తిన్న తర్వాత దీనికి మళ్ళీ ఒకటి ఆలోచన అనమాట, నేను ఇది కాదు కదా తింటే నాకు వైట్ కావాలంటుంది. అంటే ఇది స్ట్రాబెర్రీ తిందు, వెనిలాని తింటుంది. కానీ ఇంకా వాడి దగ్గర అది లేదు కాబట్టి ఇంకా ఇంకా తింటుంది అనమాట, తప్పక తింటుంది అనమాట. తినద్దని చెప్పాము, అయినా తింటుంది. మా అమ్మగారి ఇంటి నుంచి అయితే రిటర్న్ వచ్చేసాము. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.